ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు NOVEMBER నెల జీతాలు మరియు పెన్షన్లపై తాజాగా సమాచారం. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన NOVEMBER నెల జీతాలు మరియు పెన్షనర్లకు సంబంధించి అప్డేట్ అందుబాటులోకి వచ్చింది. సిఎఫ్ఎంఎస్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్లో లాగిన్ చేయవచ్చు. లాగిన్ తర్వాత ఓటీపీ ద్వారా ధృవీకరణ జరుగుతుంది. డౌన్లోడ్ చేసిన ప్లే స్లిప్లో మీరు రికవరీలు, ఇంక్రిమెంట్లు మరియు ఇతర వేతన వివరాలను స్పష్టంగా చూడవచ్చు. ప్రస్తుతానికి కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థాయిలో ఉన్నాయి. కొన్నింటి బిల్లులు ఇంకా ఆర్బీఐ క్లియరెన్స్ కోసం ప్రాసెస్ అవుతున్నాయి. బిల్లుల వివరాలను తెలుసుకోవడం ఎలా? సిఎఫ్ఎంఎస్ నెంబర్ లేదా బిల్ నెంబర్ ఆధారంగా వెబ్సైట్ ద్వారా వివరాలను పొందవచ్చు. బిల్లులు క్లియరెన్స్ స్టేటస్ వెయిటింగ్ లేదా ఫండ్ అలాట్మెంట్ స్థాయిలో ఉందా అనే వివరాలను పొందవచ్చు. డిపార్ట్మెంట్ వారీగా వివరాలు. ఇప్పటివరకు విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్, వాటర్ రిసోర్సెస్, కమర్షియల్ ట్యాక్స్ శాఖల్లోని ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన పే స్లిప్స్ అందుబాటులోకి వచ్చాయి. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు పే స్లిప్స్ కూడా, పెన్షనర్లకు సంబంధించిన పే స్లిప్స్ కూడా అందుబాటులోకి వచ్చినట్లు సమాచారం. పే స్లిప్లో రికవరీ వివరాలు. NOVEMBER నెల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీలు 4 విడతలుగా ప్రారంభమైనట్లు సమాచారం. జీతాల్లో లేదా పెన్షనర్లో ట్యాక్స్ కటింగ్ జరుగుతుందా అన్నది స్పష్టంగా పరిశీలించుకోవాలి. బ్యాచ్ నెంబర్ల సమాచారం. అలాగే ఇప్పుడు బ్యాచ్ నెంబర్ల సమాచారం చూసినట్లయితే జీతాలు లేదా పెన్షన్లు ఆర్బీఐ బ్యాచ్ నెంబర్ల ద్వారా ప్రాసెస్ అవుతున్నాయి. పేమెంట్ స్టేటస్ వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ ఆధారిత పేమెంట్స్. ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ సిస్టమ్ నెంబర్ ద్వారా అన్ని వివరాలను పొందవచ్చు. దీనికి సంబంధించిన లింక్ మరియు సమాచారం డిస్క్రిప్షన్ టెక్స్ట్ ద్వారా అందుబాటులో ఉంటుంది. భవిష్యత్తు అప్డేట్లు. పెండింగ్ బిల్లులు క్లియరెన్స్పై మరింత సమాచారం రాబోయే రోజుల్లో వెలువడుతుంది. డిసెంబర్ నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల వివరాలు కూడా త్వరలో విడుదలవుతాయి. తాజా సమాచారం కోసం ప్రభుత్వ అధికారిక ఛానల్స్ మరియు వెబ్సైట్లను పరిశీలించవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు NOVEMBER నెలకు సంబంధించిన తాజా జీతాలు మరియు పెన్షన్ అప్డేట్. మీ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని మీ జీతాలు మరియు పెన్షన్ల వివరాలను స్పష్టంగా పరిశీలించుకోండి.